ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం అందించే సామాజిక పెన్షన్ల గురించి చాలామంది కొన్ని సందేహాలు అయితే అడగటం జరుగుతుంది. అందులో మరీ ముఖ్యంగా ప్రభుత్వం వారు కొత్త పెన్షన్లను ఎప్పుడు మంజూరు చేస్తారని మరియు కొత్తగా పెన్షన్ల కోసం అప్లై చేసుకోవటానికి ఎప్పుడు అవకాశం కల్పిస్తారు అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అలా కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారిలో ఎక్కువగా ఉన్నది వచ్చేసి 2024 ఎలక్షన్ కోడ్ కంటే ముందు గ్రామ వార్డు సచివాలయాలలో వివిధ రకాల పెన్షన్ల కోసం అప్లై చేసి మరియు అవి అప్రూవ్డ్గా ఉండి వాటి కోసం ఎదురు చూస్తున్నవారు. అలా అప్లై చేసిన వారిలో వితంతు పెన్షన్ల కోసం అప్లై చేసిన వారికి వాళ్ళ భర్తకి పెన్షన్ వస్తూ మరణించి ఉంటే ఆ పెన్షన్ను వారి భార్యలకు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ చేసుకునే వెసులుబాటును ప్రభుత్వం వారు ఇప్పటికే కల్పించడం జరిగింది. ఇది ఇలా ఉంటే వితంతు పెన్షన్కి సంబంధించి కొంతమంది అప్లై చేసిన వారికి వాళ్ళ భర్తకి పెన్షన్ రాకుండా ఉండి మరణించి ఉంటే అలా అప్లై చేసిన వాళ్ళకి ఇంకా కొత్తగా పెన్షన్ మంజూరు కావాల్సి ఉంది. దాంతోపాటు 2024 ఎలక్షన్ల తర్వాత నుండి ఇప్పటి వరకు కూడా వివిధ రకాల పెన్షన్లకు సంబంధించి ఇంకొంతమంది కూడా వివిధ అర్హతలను కలిగి ఉండటం జరిగింది. సాధారణంగా ప్రభుత్వం అందించే సామాజిక పెన్షన్లలో అత్యధిక శాతం వారు వృద్ధాప్య పెన్షన్ పొందేవారు ఉంటారు కాబట్టి సాధారణంగా వృద్ధాప్య పెన్షన్ వయసు అర్హత 60 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవటానికి అర్హత కలిగి ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా 2024 ఎలక్షన్ కోడ్ కంటే ముందు అప్లై చేసిన వారికి అదనంగా ఉన్నవారు. అది అలా ఉంచితే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఎలక్షన్ హామీలో చెప్పిన విధంగా 50 ఏళ్లకే పెన్షన్ అనే దాన్ని అమలు చేస్తే ఆ వృద్ధాప్య పెన్షన్ కోసం అప్లై చేసుకునే వాళ్ళ సంఖ్య ఇంకా కొంచెం పెరుగుతుంది. ఇక ఈ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి 2024 ఎలక్షన్ కోడ్ ముందు వరకు చాలామంది గ్రామ వార్డు సచివాలయాలలో అప్లై చేసి ఉన్నారు. వారిలో చాలామంది అప్రూవ్డ్ స్టేజ్ను కూడా కలిగి ఉన్నారు. తర్వాత నుండి ఇప్పటి వరకు కూడా కొంతమంది దివ్యాంగ పెన్షన్ కోసం సదరం సర్టిఫికేట్ను పొంది ఉన్నారు. మరికొంతమంది దివ్యాంగ పెన్షన్ కోసం అర్హత కలిగి సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవటానికి ఎదురు చూస్తూ ఉన్నవారు కూడా ఉన్నారు. ఈ మధ్య ప్రభుత్వం వారి నుండి వచ్చిన సమాచారం ప్రకారం ప్రతి జిల్లాలో 200 కొత్త పెన్షన్లు, అంటే అందులో దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు, క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు మరియు సాధారణ దివ్యాంగ పెన్షన్ వారికి మొత్తం సంబంధించి ప్రతి జిల్లాలో 200 కొత్త పెన్షన్లు మంజూరు చేస్తే ఈ దివ్యాంగ పెన్షన్ కోసం ఎదురు చూసే వారికి, అంటే ఇప్పటి వరకు అప్లై చేసుకొని ఉన్నవారికి ఎన్ని విడతలలోగా మంజూరు అవుతాయి అనే వివరాలు ప్రభుత్వం వారి నుండి ఇంకా తెలియాల్సి ఉంది. గతంలో పెన్షన్ అప్లై చేసిన వారికి మొత్తం మంజూరు ప్రక్రియ అంతా దాదాపుగా వారి వారి గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో పూర్తి అయ్యే విధంగా ఉండేది. ప్రభుత్వం వారు ఇప్పుడు ప్రతి జిల్లాకి 200 కొత్త పెన్షన్లు మంజూరు చేసే విధానంలో అర్హుల జాబితా అంతా పూర్తిగా ఆ సంబంధిత జిల్లాల కలెక్టర్ గారు మరియు ఇన్ఛార్జ్ మంత్రి గారు కలిసి ఆ అర్హుల జాబితాను ఆమోదించటం జరుగుతుంది అని తెలియజేయటం జరిగింది. కాబట్టి ఇందులో కూడా అర్హత కలిగిన వారికి పెన్షన్లు మంజూరు అయినా ఈ 200 పెన్షన్లలో ఏ ఏ విభాగాల పెన్షన్లు ఎంత శాతం మంజూరు అవుతాయి అనేది ఇంకా ప్రభుత్వం వారి నుండి వివరాలు తెలియాల్సి ఉంది. ఒక రకంగా సాధారణ దివ్యాంగ పెన్షన్లు ఎక్కువగానే ఇందులో మంజూరు అయ్యే అవకాశం ఉన్నా కూడా ఈ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు మరియు క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు అందించే పెన్షన్ డబ్బులు ఎక్కువ కాబట్టి వారి జాబితా సంబంధిత డిఎంహెచ్ఓ వారి ఆఫీసుల నుండి మంజూరు కోసం ఆ జిల్లాల కలెక్టర్లు మరియు ఇన్ఛార్జ్ మంత్రి గారి వద్దకు వెళ్లాల్సి ఉంటుంది. ఇంతవరకు ఇలా ఉంటే మిగతా పెన్షన్లు మంజూరు మరియు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవటానికి అవకాశం కల్పించాలని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా త్వరలో ప్రభుత్వం నుండి వచ్చే అవకాశం ఉంది. ఈ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.